PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
డిప్యూటీ సీఎం నారాయణ స్వామి రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే టికెట్ కేటాయించినందున మండల వైసీపీ నాయకుడు హర్షధ్వానాలు. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి జగనన్న పాలనలో నీతి నిజాయితీగా పనిచేసినందువల్ల తిరిగి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మరోసారి ఎమ్మెల్యే గంగాధర్ నెల్లూరు నియోజకవర్గానికి కేటాయించినందున కార్వేటి నగర్ మండల కార్యాలయంలో ఎంపీపీ లతా బాలాజీ నాయుడు, మండల కన్వీనర్ ఈఎం శేఖర్ రాజు, స్థానిక సర్పంచ్ ధనంజయ వర్మ, అన్నూరు సర్పంచ్ ఆదాం Murarji Reddy, single window president Lokanath Reddy, Pattabhireddy, Seshadri, Dorababu, Rafi, Gopi, Seshadri, Lokanatham, Dhanayadav, Mani, Prabhakar Reddy, Katla Ravi, Murali, Hameed, Munikrishna, Mukhyavanipalli Murali, Satish సంతోషం వ్యక్తపరిచి మండల కార్యాలయంలో స్వీట్లు పంచుకున్నారు.
సమస్యకి ఆయన స్పందించేటువంటి మనస్తత్వం గల వ్యక్తి అతను. వేరే వ్యాపారం లేదు, బిజినెస్ లేదు, సెటిల్మెంట్ లేదు, క్లాస్ వన్ కాంట్రాక్టర్ కాదు. నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజల కష్టాలు తెలిసినటువంటి మహా ప్రజా వ్యక్తి, ప్రజా సంక్షేమ కార్యక వ్యక్తి అతను. కాబట్టి ఆయనకి అభివృద్ధి చూసి ఆయన రెండో మళ్ళీ మూడోసారి, నాలుగోసారి, అంతకుముందు మూడు మూడు మాటలు, ఇప్పుడు ఒక రెండు రెండు ఈ గవర్నమెంట్లు మళ్ళీ మూడో తడవ. కాబట్టి ఆయన అభివృద్ధి చేసి మళ్ళీ ఆయనకి నాయక మళ్ళీ నిలబడేదానికి పర్మిషన్ ఇచ్చి మన దగ్గరికి పంపించారు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆయన అందరూ కలిసికట్టుగా మళ్ళీ ఆయనకి పనిచేస్తాం, ఖచ్చితంగా ఆయన గెలిపిస్తాం, జగన్మోహన్ రెడ్డి సీఎం చేపిస్తాం. ఈయనకి మళ్ళీ ఇంతకుముందు మెజారిటీ కంటే కాకుండా కూడా ఇంకా ఎక్కువ మెజారిటీ కోసం కృషి చేస్తూ అందరి యొక్క మనస్ఫూర్తిగా మేము పనిచేస్తామని నేను మీ ముఖంగా, పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
నారాయణ గారి నాయకత్వం, నారాయణ గారి నాయకత్వం, జై జగన్.
ఈ ప్రెస్ మీట్కి వచ్చేసిన ప్రతి ఒక్క కార్యక్రమం మండలం సంబంధించిన ప్రతి ఒక్క లీడర్ లీడర్లకి ప్రతి ఒక్క ధన్యవాదాలు. మెయిన్ ఈ ప్రెస్ మీట్ మెయిన్ కారణం ఏమంటే, నిన్న సాయంకాలం జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు నారాయణ స్వామి సీటు కన్ఫామ్ చేసింది. చాలా అందరూ ప్రతి ఒక్కరు లీడర్లు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. ఇది నారాయణ స్వామి అన్న రాబోయే ఎలక్షన్స్ నాలుగోసారి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో మన చిత్తూరు జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో గెలుపొందబోతారు. దీనికి మెయిన్ ఆయనకి నారాయణ స్వామికి ఇంత ఆయన నారాయణ స్వామి డెవలప్ జీడీ నెల్లూరు ఆయన సొంత ఆయన సొంత కాన్స్టిట్యున్సీ ఇది. ఆయన ఆయన ఎన్ని ఏండ్లు ఉంటే అన్ని ఏండ్లు ఆయన ఆయనే ఉంటాడు కాన్స్టిట్యున్సీ, ఆయన కుటుంబ సభ్యులే ఉంటారు. కాబట్టి ఇది చిన్న చిన్న పొరబా చిన్న చిన్న కుటుంబంలో మామూలుగా చిన్న చిన్న భేదాభేదాలు ఉంటుంది లీడర్స్ కంట. మామూలుగా కుటుంబంలో చిన్న చిన్న ఇది ఉంటుంది, లీడర్స్ కంటే చిన్న చిన్నది ఉంటుంది. వేరే క్యాండిడేట్ అనేసి ఆ క్యాండిడేట్ అనేసి అదంతా ఎవరు వస్తలేదు. అందరూ వచ్చి నారాయణ స్వామి దగ్గర రండి, మాట్లాడండి. ప్రతి ఒక్కరు కలిసి ఒక ప్రతి ఒక్క లీడర్ అందరూ కలిసి మాట్లాడేసి ఆయన ఏమి నారాయణ వచ్చి వచ్చి ఎవరిని విరోధం చేసుకోడు, ప్రతి ఒక్కరిని కలుపుకుని పోతాడు. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి మనం వచ్చి లాస్ట్ టైం నలభై ఐదు వేలు మెజార్టీ కన్నా ఈసారి అత్యధిక మెజార్టీ చూపించి ఆయనకి రెండోసారి మినిస్టర్, రెండో టర్మ్గా మినిస్టర్, ఆయన మంచి మినిస్టర్ పోర్ట్ఫోలియో. మన last time home home minister రావాల్సింది మిస్ అయినాడు కాబట్టి ఈసారి కంపల్సరీ హోమ్ మినిస్టర్ వస్తుంది కాబట్టి ఆయనకి ఆయన మినిస్టర్ కోసం మనం కృషి చేసి ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క లీడర్స్ ప్రతి ఒక్కరు అందరూ ఐకమత్యంగా ఉన్నాము కాబట్టి ఏదో ఒకరు ఇద్దరు అట్లా ఇట్లా ఉంటారో వాళ్ళని కూడా మేము అందరూ కలుపుకునేసి మేము మనలో లీడర్స్ అంతా పోయేసి మేమంతా కూర్చునేసి ప్రతి ఒక్కరిని కలుపుకుని ముందుకు పోయేసి ఆయన విజయాన్ని కృషి చేస్తాము. జగన్మోహన్ రెడ్డికి సీఎం చేసే బాధ్యత ప్రతి ఒక్కరు కార్యకర్తలు మేము భుజాలు మోసుకుని మేము చూస్తాం కాబట్టి ఈ ఇన్ని మంది వచ్చి నాకు చాలా సంతోషం. ఇది ఇంకా ఇంకా మేటి ఇంకా ప్రతి ఒక్క లీడర్కి ఇంకా వచ్చింది మందే ప్రభుత్వం అనేసి డిసైడ్ అయిపోండి. దాని గురించి ఏం దోకా లేదు. కంపల్సరీ వచ్చేది మన జగన్ అన్న ప్రభుత్వం కాబట్టి ఏమన్నా చిన్న చిన్న ఈ సంవత్సరం లీడర్స్కైనా ఏదన్నా కొంచెం అటు ఇటు ప్రతి ఒక్కరు ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నారా ఈసారి కంపల్సరీ జగన్ అన్న కంపల్సరీ మన ప్రతి ఒక్కరు లీడర్స్ అంతా ఆదుకుంటారు కాబట్టి అంతా మనసులో మైండ్ అంతా తీయేసి ప్రతి ఒక్కరు ముందు వచ్చి ప్రతి ఒక్కరు పని చేయండి చాలు. ఈ అవకాశం ఇచ్చింది చాలా thanks.
ఈరోజు మనకు పండగే, ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక శుభవార్త చెప్పారు. మన నూతన సంవత్సరానికి మన మనకు బహుమతిగానే ఇచ్చిన వరం ఏమంటే మన నారాయణ స్వామి గారికి మళ్ళా సీట్ ఇవ్వడము. ఇది ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, దీంట్లో అతి అతిశయోక్తి లేదు. కాకు కాకపోతే మనం ఏ మనం ఏం చేయాలంటే ఇంకా ఆయన్ని నిలబెట్టాలంటే మన అందరి భిన్నాభిప్రాయాలు లేకుండా మనం అందరూ పార్టీ కోసం పనిచేయాలి. ఒక రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు ఆసక్తితో, రెట్టింపు శ్రద్ధతో మనం పనిచేయాలి. ఆయన్ని ముఖ్యమంత్రి చేసేంత వరకు వదలకూడదు. డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారిని డిప్యూటీ సీఎం గాని హోంమంత్రి అంటున్నారు, హోంమంత్రి చేసే వరకు మనం నిద్రపోకూడదు. మన రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలి. ఈ సీటు కూడా ఆయన్ని నీతి నిజాయితీ పరుడు కాబట్టి ఆయనకి దక్కింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మన మండలాల్లో, మన నియోజకవర్గంలోనే చూడండి, అదే ప్రత్యేకంగా మన మండలంలో చూడండి, గుడైనా కానీ బడైనా కానీ ఏ అభివృద్ధి కానీ నాలుగున్నర సంవత్సరంలో ఎప్పుడు ఎవరు చేయని అభివృద్ధి మనకు జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ సంతోషం ఇలాగే ఉండాలని అందరికీ శుభాకాంక్షలు చెప్తూ సెలవు.
జై జగన్.